అందుట్లో పొంగేటి బీరు ఇసుకిసిపాయా నా పాటలు బాయా.
సూపర్.
ఏమన్నావు ఝాన్సీ? నేను రంగస్థలంలో పాట పాడితే అది మందు స్థలమైంది.
ఆ,
ఓకే.
అప్పుడు బ్యూటిఫుల్ యాంకర్ అనసూయ గారిని పక్కన పెట్టుకుని పాడా, ఇప్పుడు నిన్ను పెట్టుకుని పాడుతా.
పాడండి.
ఝాన్సీ ఎలా ఉంది? ఏమయ్యా మాట్లాడరా, ఎలా ఉందే అన్నా?
ఇంతకీ మీరెవరండి?
నేనా?
ఆ,
నా పేరు మిక్కీ జే కార్పొరేటర్.
అంటే
అంటే ఆయన మిక్కీ జే మేయర్ కదా, నేను మిక్కీ జే కార్పొరేటర్.
ఒరే నీ బొంద, నేను
అంటే మ్యూజిక్ అండి, నోటితో మ్యూజిక్ వేస్తాం. ఆయన పాటకి మ్యూజిక్ కూడా కలిసి ఎంత బాగుంటుందో తెలుసా?
సూపర్ సూపర్
మా వాళ్ళని అడగండి ఎంత కష్టం అనుకున్నారో అది. కమాన్ వేసుకో.
రెడీ.
నువ్వు చూడు
అవును, మధ్యలో నువ్వే ఇటు ఉండాలి.
ఝాన్సీ గారు, మీరు ఎలా ఉన్నారు చెప్పరా?
రైట్.
చెప్పండి.
వాటర్ బాటిల్ కోసం ఫ్రిడ్జ్లో చేయి పెడితే చేతి కంది నా బీరు బాటిల్ లాగా ఎంత చక్కగున్నది ఓ ఝాన్సీ, ఎంత చక్కగున్నది. బస్ స్టాండ్కు పోయి బస్సు చూస్తుంటే ఎదుట బోల్త బట్ట లిక్కరు లారీలాగా ఎంత చక్కగున్నది లక్ష్మి, ఎంత చక్కగున్నది. లోకల్ బాటిల్స్ మధ్య ఫారెన్ బాటిల్ లాగా ఎంత చక్కగున్నది. ఎలక్షన్స్ లోన ఫ్రీ లిక్కరు లాగా ఎంత చక్కగున్నది. డ్రంక్ డ్రైవ్ లేని బీజీ రోడ్డు లాగా ఎంత చక్కగున్నది. ఒక్కసారి నడువు. ఆహా, రెండు కాళ్ళ పెగ్గువు నువ్వు, కడుపు చెడ్డ దూకేసినావు, కక్కేదాకా కిక్కిచ్చినావు, ఎంత చక్కగున్నవే ఓ ఝాన్సీ, ఎంత చక్కగున్నవే.
సౌండ్ పెంచండి కొంచెం.
లెక్కలేని కిక్కువు నువ్వు, లివరికేమో బొక్కెట్టినావు, అయినా గాని నన్ను వదిలిపోవు, ఎంత చక్కగున్నవే. మందుకు డబ్బులు లేక ఏడ్చేది తాగుతూ ఎదురొచ్చిన పిల్ల మెడలో పుట్టేలాగా ఎంత చక్కగున్నవి ఓ ఝాన్సీ, ఎంత చక్కగున్నవి. గాజు గ్లాసులోకి మందు చుక్కలాగా, మందు చుక్కలోకి మటను ముక్కలాగా ఎంత చక్కగున్నవి ఝాన్సీ. మేకప్ చూస్తే మా శాంతాల లెక్కుంటది, మేకప్ వేసిన మ్యాన్షన్ హౌస్ లాగా ఎంత చక్కగున్నవి. సిగ్గుపడుతున్న సిగ్నేచరు లాగా ఎంత చక్కగున్నవి, ఎంత చక్కగున్నవి ఓ ఝాన్సీ, ఎంత చక్కగున్నవి.
ఏరా అరే తాగొచ్చావా
ఏ తాగి రాలే, వచ్చినాకనే తాగిరా.
మరి? ఈ చుట్టుపక్కల ఎక్కడానికి కనిపించదు, వెళ్ళు.
నేను ఈ చుట్టుపక్కల ఉండదా? ఓకే,
అది వెరీ గుడ్, వెళ్ళిపో.
చుట్టుపక్కల ఉండను, మధ్యలో ఉంటా. కడుపులో ఏయ్ ఏయ్, కడుపులో గుద్దితే గుండె పగిలిపోవాలి రే.
అరే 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 అరే, ఒక్క నిమిషం ఆగు. కడుపులో గుద్దితే గుండె పగులుద్దా?
అవును, అంటే ఇక్కడ గుద్దితే ఇక్కడ ఎలా బాగుంటుంది, ఇక్కడ తాగుతుంది ఎంత కదులుతుంది.
అదెలా పగులుద్దిరా? ఇక్కడ ఎలా పగులుద్ది? అరే
అది కరెక్టే. మీరెవరువా?
మేమందరం కళాకారులం. ఏం అవుతానేంట్రా కాదా?
ఏ నేను అంబాసిడర్ కారు చూసినా, ఇన్నోవా కారు చూసినా, మారుతి కారు చూసినా, ఈ కళ కారు లేదు.
రే కళాకారులు అంటే కార్లు బస్సులు కాదు. మేము డాన్స్ వేస్తాం, పాటలు పాడతాం, మిమిక్రీ చేస్తాం, అన్ని రకాల స్కిట్లు చేస్తాం, అవి చేస్తాం.
అరే అయితే నేను పద్యం పాడతా.
పద్యం నీకు మద్యమే అనుకున్న పద్యం కూడా వచ్చారా?
ఏ శ్రీకాకుళంలో పద్యాలు బాగా పాడతారు.
ఓకే అయితే వేసుకో, చూద్దాం మంచి పద్యం.
భ్రాంతి బిస్కి రెండు నొక్క పోలిక నుండు, ఏయ్ భ్రాంతి బిస్కి రెండు నొక్క పోలిక నుండు, తాగి తాగి చూడ రుచుల జాడ వేరు, తప్పులందు చికెన్ పీసుల కిక్కు వేరయా, మ్యాన్షన్ హౌస్ మామ మామా మ్యాన్షన్ హౌస్ మామ, తాగి తొందరగా పోదామా. Once more, once more,
Once more.
Yes, వాడు వన్స్ మోర్ అంటే బాగా పాడేదాకా అట్లాగే అంటూ ఉంటారు మా ఊర్లో. సరే కానీ అసలు ఇంతకీ తాగితే నష్టాలు రా ఏంటి బాగా గొప్పలు?
ఏ నష్టాలుంటే నేను తాగుతా, లాభాలు ఉన్నాయి కాబట్టి తాగుతానా?
ఏంటి తాగడం వల్ల లాభాలు ఉన్నాయా?
ఆ లెక్క పెట్టుకో.
ఏం చెప్పరా చూద్దాం.
తాగినోని ఇంట్లో దొంగలు పడరు.
ఎందుకు?
రాత్రంతా వాడే గోల పెట్టుకుంటూ ఉంటాడు కాబట్టి. ఒకవేళ దొంగలు పడ్డమనుకోండి ఏం తీసుకోపోలేరు, ఉన్నాయి మొత్తం వాడే అమ్ముకొని తాగుతాడు.
ఎందుకు?
అదే ఇది అసలు రా.
ఏంటది?
తాగుబోతునికి పెళ్ళి రావు, మధ్యనే పోతాడు.
ఎందుకు?
అందుకు కళ్ళు దాని కైలాసం సాధన స్వర్గం ప్రాణాలు బ్రహ్మలోకం పోతా. నేను తాగుతావా?
నేనేం తాగను.
ఏం తాగడా యమలోకం పోతా నీ ఏం కావా?
సరే కానీ మా ఇంటి పక్కనోడు ఇలాగే ఏదో ఒకటి చెప్పేవాడు, తాగి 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 చచ్చాడు.
వాడు తాగి తాగి చనిపోలేదురా.
మరి
లిక్కర్కి లివర్కి మధ్య జరిగిన పోరాటంలో వీరమరణం పొందిండు. ఏ చికిత్స? మా నాన్న బారులో గుమస్తా, రోజు వెళ్ళి తాగేస్తా, వైన్ అయినా విస్కీ అయినా చోటు లేకుండా కుమ్మేస్తా, వాటర్ ఉంటే దున్నేస్తా, సామాన్లన్నీ అమ్మేస్తా, వాడిలో నా చెమట కూడా మందు అయ్యేలా తాగేస్తా. వెయ్యి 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 ఇంకాస్త ఐసే వెయ్యి చెయ్యి మొత్తం కలిపేసై నరాల్లో గిరిగిర గిరగిర తిరిగిపోవాలి. ఏమైందో వాడిలో ఈ వేడి ఏందో, నేనేమో రోడ్డుకి పడుతా లేస్తా వరుతా బరుతా.
సూపర్. నేను చెప్పిన లిక్కర్కి లివర్కి మధ్య జరిగిన పోరాటంలో వీరమరణం పొందిందన్న.
అవును.
చాలా మంది నాకు ఫోన్ చేసి ఈ డైలాగ్ కదా, రాయబోలన్నా మేము లిక్కర్ పట్టుకుంటే లివర్ గుర్తుకొస్తుంది, తాగితే మా కాలేయం అంతే, ఈ లివర్ ఖరాబ్ అయింది కదా అనుకొని వాళ్ళు తాగడం మానేస్తున్నారు. తాగిన ఇంట్లో దొంగలు పడరు, రాత్రంతా గోల పెట్టుకుంటూ ఉంటాడు అన్న. అరిసేవాళ్ళు ఏమంటారు, వాడు బాగా అరుస్తాడు కుక్క లెక్క, వాడికి విలువ కూడా అంటారు. ఉన్నాయి మొత్తం అమ్ముకొని తాగుతాడు అన్న. ఉన్నాయి మొత్తం అమ్ముకొని తాగుతా వాడు బికారి బిచ్చగాడు అవుతాడు, వాడి పిల్ల పిల్లలు ఉండరు, మధ్యలో పోతాడు అన్న. తాగేటోడు చనిపోతాడు మధ్యలో అని నేను కామెడీ రూపంలో కూడా చెప్పాను కాబట్టి దయచేసి ఇలాంటి మద్యం చెడ్డ అలవాట్లకు ఎవరు లోను కావద్దు.
దూరంగా.
ఓకే. ఊరు ఉమ్మేసిన పెళ్ళం కుమ్మేసి, ఊరు ఉమ్మేసిన పెళ్ళం కుమ్మేసిన, ఉన్నది అమ్మేసిన, ఫుల్లుగా మందేసిన.
ఓకే,
నేను మందేసిన కాబట్టి స్టేజ్ మీద పక్కకి పోతాను.
మరి నువ్వు వెళ్ళిపోతే మేము మాత్రం ఇక్కడ ఉంటామా? వెళ్దాం పక్కకి.
Thank you.
So super అండి, రాజమౌళి గారి ఇచ్చిన చక్కని.